హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి మా ఆయన బర్త్డే అనమాట. ఆ రోజు నేను కొంచెం సర్ప్రైజ్గా ఇద్దాం అనుకున్నా కానీ అదంతా ఏమీ జరగలేదు.
ఇది ఎప్పుడు
ఎప్పుడో నైట్ నైన్కి జరిగింది బర్త్డే రోజు నైట్ నైన్కి. మార్నింగ్ నుంచి మా ఆయన లేరు. బయట తనకి సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళతోనే కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో నైట్ నైన్కి అలా వచ్చారు, అప్పుడు సెలబ్రేషన్ అయితే జరిగింది. ఇది జరిగిన తర్వాత మరీ బయటికి వెళ్ళి మళ్ళీ బయట సెలబ్రేషన్ అయితే మరీ జరిగింది. సో అప్పట్లో మా ఆయన ఫే ఫేమస్లే అండి, అక్కడ సొంతూరులో కాబట్టి కొంచెం ఉంటుంది కదా, ఆ ఫేమస్కి అక్కడ అంతా జరిగిందిలేండి. సెలబ్రేషన్ అయితే సింపుల్గా మేము మేము మాకైతే బాగా జరుపుకుంటాం. ఎప్పుడు మేము ఫోర్ మెంబర్స్ ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోవాలనే ఇష్టపడతాము, ఎందుకంటే సరౌండింగ్లో ఎక్కువగా పిలిచే వాళ్ళు లేరు. అందుకే మేము మేమే ఎక్కువగా కొంచెం అలా ఇలా జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా ఆబ్వియస్గా పిల్లలకి కేక్ సెలబ్రేషన్ అంటే చాలా ఇష్టం కదా. చిన్నప్పుడు అంటే ఇంకా ఇష్టపడతారు, ఎప్పుడెప్పుడైతే కొంచెం తెలిసి వస్తుంది వాళ్ళకి. సో ఇంకా కేక్ సెల కేక్ కట్ చేస్తున్నారు అంటే చాలా యాంగ్జైటీగా ఫీల్ అవుతూ ఉంటారు. మా వాడు చూడు, వానికే పెడుతున్నారేమో అనుకుని ఫస్ట్ వాడే నోరు ఓపెన్ చేశాడు, కానీ వానికని తె వానికని తర్వాత తెలిసింది, అక్కడ వాళ్ళ అక్కకి పెట్టేశాడు వాళ్ళ డాడీ. సో ఈ చిన్న చిన్నవి చాలా బాగా గుర్తుండిపోతాయి నాకైతే, అందరికీ అలాగే ఉంటాయని అనుకుంటూ ఉన్నాను నేను. పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని మూమెంట్స్ అనేవి చాలా హ్యాపీనెస్ ఇస్తాయి పేరెంట్స్గా అయితే. సో మాకైతే నైట్ అలా జరిగింది సెలబ్రేషను. దీని తర్వాత మేము లంచ్ కూడా చేసే లంచ్ కాదు డిన్నర్ చేసాము. డిన్నర్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ మళ్ళీ బయటికి వెళ్ళి బయట కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో సెలబ్రేషన్ ఉంది అంటే చెప్పి మళ్ళీ వెళ్ళారు. నైట్ లెవెన్కో ట్వెల్వ్కో వచ్చారు. అప్పుడు నాకు ఎంత కోపం వస్తుంటుందో ఆలోచించండి మీరు. ఇంకా పిల్లలదైతే అయిపోయింది. కేక్ కూడా అలా ముఖానికి పూసుకుంటూ ఉన్నారు. పూసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఉన్నాను కదా, నాకు కూడా కేక్ పెట్టడం, నేను తనకి తినిపించడము అంతా జరిగిందనమాట. జరిగినప్పుడు ఇప్పుడు మా వాడు చూడు దగ్గుకుంటూ దగ్గుకుంటూ ఎట్లా డ్యాన్స్ చేస్తాడో. సో నాకు అప్పుడు చాలా బాగా నవ్వు వచ్చింది, అదే నవ్వుతూ ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత కేక్ అంతా తినిపించుకున్నాము, సెలబ్రేషన్ అయిపోయింది.
సెలబ్రేషన్.
సెలబ్రేషన్ బాగా జరిగిందని అనుకుంటూ ఉన్నాను. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.